ఒక్కొక్క వేలు ఒక్కొక్క బలరేఖ మన మానవుని జీవితంలో ప్రభావితం చేస్తూ ఉంటుంది. ఆ డెఫిసిట్ని కూడా చూపిస్తుంది. ఇది పెద్ద సబ్జెక్ట్. ఈ ఎనిమిది బలరేఖలకు సంబంధించి తెలుసుకోవాలంటే పెద్ద సబ్జెక్ట్ దీన్ని. కానీ కుబేర నెంబర్స్ మీకు డబ్బులు బాగా మీ జీవితంలో రన్ అవుతూ ఉన్నాయి, ఫ్లో అవుతూ ఉన్నాయి, మీరు హ్యాపీగా లైఫ్ గడుపుతూ ఉన్నారు. దానికి కారణం ఏంటంటే ఫోర్ ఫైవ్ సిక్స్. దీన్నే మనం కుబేర నెంబర్ అంటారు వర్టికల్గా. ఇది మనకి ఇప్పుడు దీన్ని మనకి ఏడవ బలరేఖ అంటారు దీన్ని, సెవెంత్ సెవెంత్ బలరేఖ ఇది.
సెవెంత్. ఆహా.
సో దీన్నే మనం గోల్డెన్ లైన్ అంటారు. గోల్డెన్ లైన్ న్యూమరాలజీలో గోల్డెన్ లైన్.
ఓకే, అంటే ఎవరి లైఫ్లో అయితే ఫోర్ ఫైవ్ సిక్స్ ఉంటుందో వాళ్ళు డబ్బుల విషయంలో టాప్ పొజిషన్లో ఉంటారు.
ఖచ్చితంగా వీళ్ళ దగ్గర డబ్బులు ఉంటాయి, బిజినెస్ ఉంటుంది, తర్వాత వీళ్ళకి బ్యాంక్ బ్యాలెన్స్ కూడా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
చాలామంది ఈ నెంబర్స్
ఒకవేళ ఈ ఫోర్ ఫైవ్ సిక్స్ ఉండి కూడా మేము సమస్యలను ఫేస్ చేస్తున్నాము, డబ్బులు ఉండట్లేదు మా పాకెట్లో అనుకునే వాళ్ళు ఏం రెమెడీ చేసుకోవచ్చు న్యూమరాలజీ ప్రకారం?
అంటే వీళ్ళకి నేమ్ చెక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది ఉంది, ఎస్ నేమ్, నేమ్ దీని కనెక్టివిటీలో నేమ్ ఉండాలి, మొబైల్ నెంబర్ ఉండాలి, బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఉండాలి, తర్వాత మీకు వెహికల్ నెంబర్ ఉండాలి.
ఓకే, నేమ్ బాగాలేకపోతే కూడా డబ్బులు ఉండదు. హ్మ్. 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 హ్మ్.
సో ఇవన్నీ కూడా ఇప్పుడు ఇవన్నీ కూడా రిలేటెడ్గా ఒక ఐదు అంశాలను కరెక్ట్గా చెక్ చేసినప్పుడు ఫోర్ ఫైవ్ సిక్స్ వైబ్రేట్ అవుతుంది.
ఆ. హ్మ్.